ఉదయగిరి పట్టణంలోని ఎస్సీ కాలనీలో స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్, మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డితో కలిసి ఎస్సీ కాలనీలో వితంతు, వృద్ధాప్య, వికలాంగుల పెన్షన్లను సోమవారం పంపిణీ చేశారు. ముందుగా మండల ఎస్సీ సెల్ నాయకులు రాజా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన ఇంటింటికి తిరిగి పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో ఒకటైన పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలకు పెంచడంతో పాటు మూడు నెలలకు అదనంగా మూడు వేల రూపాయలను కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ను ప్రతి ఒక్కరికి అందించడం, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఇంటింటికి తిరుగుతూ పెన్షన్ ఇస్తున్నప్పుడు అవ్వాతాతల కళ్ళల్లో చూస్తున్న ఆనందం ఎప్పటికీ మర్చిపోలేనని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చాలు చాలు చాలు.
సార్ పట్టుకోండి సార్.
జవి జ ఒక్క నిమిషం.
సార్ చూడండి సార్.